Hi friends, welcome to Sri Pujya Designs. ఈ రోజు కలెక్షన్స్ లో వచ్చేసి మనకి సాఫ్ట్ బెనారస్ ఇమిటేషన్ పట్టు టైప్ శారీస్ వచ్చినాయండి. చాలా బాగుంది క్లాత్ అయితే, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైజెస్ లో ఉంది. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఏదైతే నెంబర్ ఇస్తున్నామో అదే నెంబర్ ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. ఇలా వచ్చింది శారీ అంతా మనకి బుటీ డిజైన్ లాగా వచ్చేసింది. పెద్ద బుటీ కూడా వచ్చేసిందండి. చిన్న బుటీతో పాటు మనకి పై వైపు వచ్చేసి ఇలా చిన్న బార్డర్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి వీవింగ్ బార్డర్ వచ్చేసింది. మంచి పెట్టుబడులకు కూడా పనికి వస్తాయండి శారీస్ అయితే. క్లాత్ చాలా బాగుంది, సాఫ్ట్గా ఉంది, స్మూత్గా ఉంది, లైట్ వెయిట్ ఉంది. క్లాత్ అయితే సాఫ్ట్గా స్మూత్గా లైట్ వెయిట్ ఉంది. కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వస్తుంది. శారీ బాగా రిచ్గా ఉంది. ఇంకా ఏంటంటే బుటీ డిజైన్ మనకి పెద్ద బుటీ చిన్న బుటీ రెండు రావడం వల్ల బాగా రిచ్గా కనిపిస్తుంది. పళ్ళు కూడా చాలా బాగుంది చూడండి, చాలా రిచ్గా ఉంది పళ్ళు కూడా. ఇలా వచ్చేసింది శారీ అంతా ఈ విధంగా వచ్చేసింది. వాషబుల్ శారీస్ అండి. మెయిన్గా ఏంటంటే వాషబుల్ శారీస్, సమ్మర్లో కూడా హాయిగా వేర్ చేయొచ్చు. శారీస్ చాలా బాగుంది, క్లాత్ బాగుంది, స్టిఫ్గా రఫ్గా మంట రావడం అట్లా అస్సలు ఉండదు. బ్లౌజ్ చూడండి, మనకి కాంట్రాస్ట్ సేమ్ శారీలో ఏదైతే డిజైన్ వచ్చిందో అదే డిజైన్ వచ్చింది. వన్ మీటర్ వరకు వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చింది. కాస్ట్ వచ్చేసి ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. వీటి కాస్ట్ వచ్చి ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Eight fifty free shipping. C O D option అయితే లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఏదైతే నెంబర్ ఉందో అదే నెంబర్ ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఇందులో కలర్స్ చూపిస్తాను గబగబా. ఇది చూడండి, మంచి చాక్లెట్ కలర్, మనకి స్నఫ్ కలర్ అంటారు కదా. ఆల్మోస్ట్ అన్ని శారీస్కి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. ఇదే డిజైన్లో మనం ఆల్రెడీ చేస్తున్నామండి లాస్ట్ టైం కూడా. ఇది చూడండి, కొంచెం సిమిలర్ డిజైన్ అది. పళ్ళుస్ మాత్రం మంచి గ్రాండ్గా వచ్చింది. ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ అనండి, ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్, ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ అన్నిటికీ సేమ్ కాంట్రాస్ట్ వచ్చేస్తుంది, పింక్ వస్తుంది. క్లాత్ అయితే సాఫ్ట్గా ఉంది, స్మూత్గా ఉంది. చూడండి, ఇట్లా ఫోల్డ్ అవుతుందంటేనే అర్థమవుతుంది మనకి. బోత్ సైడ్స్ బార్డర్స్ కూడా వీవింగ్ వచ్చింది, అది కూడా మంచి షైనింగ్ వచ్చింది. ఇది రామా కలర్ అండి, రామా బ్లూ వచ్చింది. కలర్ మాత్రం డార్కే ఉంది. దీనికి కూడా పింకే వచ్చింది. ఆల్మోస్ట్ అన్ని శారీస్కి పింకే వచ్చింది బార్డర్స్ వచ్చేసి. అండ్ బార్డర్స్లోని కలర్స్లోనే మనకి బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేస్తుంది. కాంట్రాస్ట్లోనే ఈ విధంగా వస్తుంది. పళ్ళుస్ మాత్రం మంచి హైలైట్ వచ్చినాయి, మంచి లీఫీ డిజైన్తో వచ్చింది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేస్తుంది, ప్రతి శారీకి కూడా సేమ్ వస్తుంది. ఇది బ్లౌజ్.
ఇది blouse. Eight fifty free shipping. Cost వచ్చేసి eight fifty free shipping. Next వచ్చేసి పింక్ అండి, డార్క్ పింక్. ఇది బచ్చల పండు కలర్ అంటారు కదా, ఆ కలర్ వస్తుంది. ఇది సెల్ఫ్ వస్తుందండి, ఎందుకంటే మనకి బాటమ్ సైడ్ బార్డర్ కూడా పింకే వస్తుంది కాబట్టి ఇది సెల్ఫ్ వచ్చినట్టే. బ్లౌజ్ అండ్ పళ్ళు కూడా సెల్ఫ్ వస్తుంది. కాంట్రాస్ట్ వద్దనుకునే వాళ్ళు ఇలా ట్రై చేయండి. ఈ పింక్కి ఈ పింక్ డిఫరెంట్గా ఉంది, ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ ఇదే పళ్ళు వచ్చిన పింకులోనే వచ్చేసింది. ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఫుల్ ఫాలింగ్ ఉంటుంది, క్లాత్ అయితే ఫాలింగ్ ఉంటుంది, స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్ అండి. ఇది కలర్ వచ్చేసి మెహందీ గ్రీన్. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఎనిమిది వందల యాభై రూపాయలు free shipping, only eight fifty free షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. చూడండి, బార్డర్స్ కూడా మంచి షైనింగ్ ఉన్నాయి. శారీస్ కూడా లైట్ వెయిట్ ఉన్నాయండి, స్మూత్గా ఉంది, లైట్ వెయిట్ ఉంది, వెయిట్ లేవు అసలు శారీస్, లైట్ వెయిట్ వచ్చింది. చూడండి, బ్లౌజ్ వన్ మీటర్ పైన వచ్చింది. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి గ్రే కలర్ వచ్చింది. గ్రేకి కూడా పింక్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. ఈ విధంగా వచ్చింది. ఈ పింక్ కలర్ కాంబినేషన్ లోనే పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. టైటిల్లో ఉండే నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఇది రామా గ్రీన్ కలర్ అండి. ఇది బ్లూ కాదు, ఇది గ్రీన్ కలర్. ఫస్ట్ చూపించింది బ్లూ కలరు. ఇలా వచ్చేసింది. ఈ గ్రీన్ కి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్, ఓన్లీ ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. బ్లౌజెస్ అయితే మంచి కాంట్రాస్ట్ డార్క్ కలర్స్ వచ్చేసింది. తక్కువ ప్రైస్ లో బడ్జెట్ లో వచ్చిన మంచి కలెక్షన్ అండి ఇవి. పెట్టుబడులకు కూడా బాగా యూజ్ అవుతుంది. ఇది చూడండి, మార్ష్ మెలో ఫ్యాబ్రిక్ వస్తుంది. క్లాత్ అయితే సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. చాలా చాలా లైట్ వెయిట్ అండి. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. Flower design and mango design తో పై వైపు అండ్ బాటమ్ సైడ్, పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి టెంపుల్ డిజైన్ బార్డర్ తో పాటు చెక్స్ ప్యాటర్న్ కూడా వచ్చేసింది. పళ్ళు వచ్చేసి ఈ విధంగా వచ్చింది. బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, విత్ బుటీ డిజైన్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి ఏడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఫుల్ ఫాలింగ్ ఉంటుంది, క్లాత్ స్మూత్ గా ఉంటుంది, మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు. ఏడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ముగ్దా సిల్క్ లో అండి. ఇది మాంగళ్య కాదు, ముగ్దాలో ఇది ఒక కలర్ అవైలబుల్ గా ఉంది.
ఇది చూడండి, మంచి కలరు మనకి. ఇది ఒక different colour, onion pink colour లో వస్తుంది. బోత్ సైడ్స్ బార్డర్స్ లో వచ్చేసి మంచి రెడ్ కలర్ వచ్చేసింది. పై వైపు చిన్న బార్డర్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి ఈ ముగ్ధ బార్డర్ వచ్చేస్తుంది, ఫ్లవర్ డిజైన్ తో వస్తుంది, డబల్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా ఉంటుంది. కాస్ట్ వచ్చేసి ఆరు వందల ఇరవై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఆరు వందల ఇరవై free shipping, six twenty free shipping లో ఉంది. మొత్తం వీవింగ్ వస్తుంది, ప్రింట్ అనేది ఎక్కడ ఉండదు. ఆరు వందల ఇరవై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. శారీస్ అయితే చాలా బాగున్నాయి, స్కిప్ చేయకుండా చూసేయండి వీడియోని అయితే. హ్యాండ్లూమ్ సిల్క్ లో బ్లాక్ కలర్ ఒకటి అవైలబుల్ గా ఉంది శారీ ఒకటి. ఆరు వందల ఇరవై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి బ్లాక్ కి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. హ్యాండ్లూమ్ సిల్క్ క్లాత్ అయితే సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, మిషన్ వాష్ చేసుకోవచ్చు. ప్రింట్ లేదు అసలు ఎక్కడ. చూడండి పళ్ళు చూడండి, మొత్తం కూడా పోచంపల్లి డిజైన్ వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ ఇట్లా బుటీ డిజైన్ లాగా వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేస్తుంది. మా బ్లౌజెస్ కూడా కాంట్రాస్ట్ వచ్చి మంచి హైలైట్ గా ఉంటాయి శారీస్. ఆరు వందల ఇరవై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. లైట్ వెయిట్ ఉంటుంది శారీ అయితే, బాగా లైట్ వెయిట్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి పార్టీ వేర్ కలెక్షన్ ఒక త్రీ ఫోర్ కలర్స్ మాత్రం అవైలబుల్ గా ఉన్నాయండి. ఈ శారీస్ అయితే మంచి online trending colour, trending designs ఇవి చూడండి. కలెక్షన్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. Visco pure visco georgette saris వస్తుంది. క్లాత్ అయితే సాఫ్ట్ అండ్ స్మూత్ ఉంటుంది. ఇదంతా కూడా పెయింట్ వస్తుంది, బ్రష్ పెయింట్ వస్తుంది. బ్రష్ పెయింట్ అంటే ఫ్లవర్ డిజైన్ రాదండి, ఓన్లీ దీని మీద వచ్చే గోల్డ్ కలర్ మాత్రమే వస్తుంది. చూడండి మొత్తం కూడా మనకి పట్టి డిజైన్ లాగా వస్తుంది. ఇదంతా విస్కో జార్జెట్ థ్రెడ్ వీవింగ్ అండి, ప్రింట్ కాదు, ఇదంతా థ్రెడ్ వీవింగ్ లో వస్తుంది. శారీ అయితే పిస్తా గ్రీన్ కలర్ లో వచ్చేసింది, ఈ విధంగా వచ్చింది. శారీ అంతా కూడా మనకి ఇట్లా విస్కో థ్రెడ్ వీవింగ్ తోనే బుట్టి డిజైన్ లాగా వస్తుంది. బాటమ్ సైడ్ అంతా కూడా మనకి ఇట్లా ఫ్లవర్ డిజైన్ తో పాటు పట్టి పట్టి డిజైన్ కూడా వస్తుంది. స్టార్టింగ్ వచ్చేసి కొంచెం ప్లెయిన్ వస్తుంది శారీ అయితే. బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. పట్టులో మనకి ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ లో బ్లౌజ్ వస్తుంది. ఈ విధంగా ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి ఇక్కడ ఏదైతే ఫ్లవర్ డిజైన్ వచ్చిందో అదే ఫ్లవర్ డిజైన్ ఇక్కడ వచ్చేస్తుంది మనకి హ్యాండ్స్ కి వచ్చేసి. మంచి ఫుల్ ఆన్లైన్ ట్రెండింగ్ కలెక్షన్ ఇది. కాస్ట్ వచ్చేసి పన్నెండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చి twelve fifty free shipping, twelve fifty free shipping అండి. కాస్ట్ వచ్చేసి పన్నెండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. ఎవరికైనా నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సాఫ్ట్ అండ్ స్మూత్ ఉంటుంది క్లాత్ అయితే, లైట్ వెయిట్ ఉంటుంది. మంచి పార్టీ వేర్ కలెక్షన్ ఇది, మిస్ చేసుకోవద్దు. ఎవరికి నచ్చిన ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇదేదమ్మా దీంట్లో ఇంకో కలర్ ఉందన్న.
రెండు బాలేదా? రెండు బాలేదా? నెక్స్ట్ వచ్చేసి స్కై బ్లూ చూడండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. సమ్మర్ లో కూడా వేర్ చేయొచ్చండి. క్లాత్ అయితే సాఫ్ట్ గా ఉంది, స్మూత్ గా ఉంది. పళ్ళుకి వచ్చేటప్పటికి మనకి ఫ్లవర్ డిజైన్ హెవీగా వస్తుంది. మిగిలిన పార్ట్ అంతా, బాడీ పార్ట్ అంతా మనకి ఇదంతా కూడా ఏంటంటే నీ లెంత్ వరకు ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి ఇట్లా పట్టి డిజైన్ వచ్చేస్తుంది. శారీస్ అయితే soft and smooth, light weight ఉన్నాయి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ కలర్ లో వచ్చేసింది. కృష్ణ బ్లూ కలర్ అంటారు కదా, ఆ కలర్ లో వచ్చేసింది. పట్టి కలర్ లోనే వస్తుంది. శారీకి వచ్చిన ఈ డిజైన్ దీని ఈ కలర్ బార్డర్ కలర్ లోనే వస్తుంది మనకి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. బ్లౌజ్ అయితే హ్యాండ్స్ పర్పస్ వచ్చి శారీలో వచ్చిన ఫ్లవర్ డిజైన్ తోనే హైలైట్ గా ఇస్తారు. పన్నెండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి only twelve fifty free shipping, twelve fifty free shipping. ఇది ఇంకొక కలర్ ఉందండి, లావెండర్ కలర్ ఉంది. క్లాత్ అయితే ఎక్సలెంట్ గా ఉందండి. మంచి ప్రీమియం క్వాలిటీ శారీస్ ఇవి. ఆన్లైన్ లో, ఇన్స్టాగ్రామ్ లో చాలా కాస్ట్లు ఉన్నాయి. మన దగ్గర ఓన్లీ పన్నెండు వందల యాభై రూపాయలు free shipping, twelve fifty free shipping లో అవైలబుల్ గా ఉంది. మంచి లావెండర్ కలర్ ఇది. లావెండర్ కి మనకి పర్పుల్ కలర్ కాంబినేషన్ తో ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. పన్నెండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది. టైటిల్లో ఇచ్చే నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.